హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో పెసరపప్పు దొండకాయ చేస్తున్నానండి. అది ఎలాగో చూద్దాం. ఏం కావాలో ముందుగా 10 దొండకాయలు తీసుకున్నానండి. ఒక టమాటా, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక ఉల్లిపాయ, ఒక కప్పు పెసరపప్పు కడిగి నానబెట్టుకున్నానండి. ముందుగా కుక్కర్ తీసుకుని కుక్కర్లో కట్ చేసుకున్న దొండకాయలు వేసుకున్నానండి. దొండకాయలు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా అందులో వేసుకున్నానండి. కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా అందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా అందులో వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా అందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర, నానబెట్టుకున్న పెసరపప్పు కూడా అందులో వేసుకుని తగినన్ని వాటర్ పోసుకోవాలి. అది ములిగేదాకా వేసుకుంటే చాలండి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. కొద్దిగా కళ్ళుప్పు, 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. త్వరగా ఉడికిపోద్ది పప్పు. లాస్ట్లో కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోవాలి. అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక 4 విజిల్లు వేయించాలి. ఇలాగా కొద్దిగా చింతపండు తీసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పప్పు ఉడికిందో లేదో చూద్దామండి. చింతపండు నానబెట్టుకున్నాము. చూసారా, పప్పు చాలా బాగా ఉడికిపోయిందండి. స్పీడ్గా అయిపోద్దండి. పప్పు దించుకుని ఇప్పుడు పప్పు గుత్తితో బాగా స్మాష్ చేయాలి. పప్పు నలిగిపోయిన తర్వాత ఇప్పుడు చింతపండు గుజ్జును అందులో వేసుకుందామండి. చింతపండు గుజ్జు మనకి ఎంత కావాలో అంతా వేసుకోవాలండి. నేనైతే నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. పండు గుజ్జు వేసుకున్నాక ఒక 10 నిమిషాలు స్టవ్ మీద మరగనివ్వాలండి. ఈలోగా మనం పోపు సామాను తీసుకుందాం. పోపులంటే కొద్దిగా ధనియాలు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు 10 రెమ్మలు చితక్కొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఓ 3 ఎండుమిర్చి అండి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు పోపు వేసుకుందామండి. స్టవ్ మీద బాండీ పెట్టుకుని 2 స్పూన్. ఇప్పుడు పోపు వేసుకుందామండి. స్టవ్ మీద బాండీ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని చితకొట్టుకున్న వెల్లుల్లి వేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకుని తాలింపు వేగిన తర్వాత తాలింపులో కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒక అర టీ స్పూన్ కారం వేసుకుంటే తాలింపు బాగుంటుందండి. పప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తినలేని వాళ్ళు కూడా తింటారు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతేనండి, కమ్మటి పెసరపప్పు దొండకాయ రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe.